పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. Greater Visakha municipal corporation G V M C రాజకీయంగా వేడెక్కిపోయింది. మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం చర్చించేందుకు కౌన్సిల్ సమావేశం నిర్వహించేందుకు అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఈ సమావేశానికి incharge commissioner collector A N Harendra Prasad అధ్యక్షత వహించనున్నారు. వైసీపీ కార్పొరేటర్ల రాజీనామాలు, పార్టీ మార్పులు, బలాబలాల సమీకరణతో గ్రేటర్లో రాజకీయం రసవత్తంగా మారింది. ఒకానొక దశలో అఖండ ఆధిపత్యంలో ఉన్న వైసీపీ ప్రస్తుతం యాభై తొమ్మిది నుంచి కేవలం ముప్పై ఒక మంది కార్పొరేటర్లకే పరిమితమైంది. మరోవైపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మైత్రికూటమి బలంగా ఎదుగుతుంది. టీడీపీ కార్పొరేటర్లు నలభై ఎనిమిదికి చేరగా జనసేన పద్నాలుగు మందితో నిలిచి ఉంది. బీజేపీకి ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు. మొత్తం నూట పదకొండు ఓట్లున్న కౌన్సిల్లో మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలంటే మ్యాజిక్ ఫిగర్ డెబ్బై నాలుగు అవసరం. ప్రస్తుతం ఈ ఫిగర్ దిశగా కూటమి విజయాన్ని సాధించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇక ప్రత్యేక సమావేశానికి ముందు రెండు వర్గాలు తమ తమ మద్దతుదారులను క్యాంపుల్లో ఉంచుతూ అప్రమత్తంగా వ్యవహరించాయి. కూటమి కార్పొరేటర్లు మలేసియాకు వెళ్లి శుక్రవారం రాత్రి తిరిగి విశాఖకు చేరుకోగా వైసీపీ కార్పొరేటర్లు బెంగళూరు, అక్కడి నుంచి శ్రీలంకకు తరలించారు. వారం చివరిలోనే నగరానికి మళ్లీ చేరే అవకాశం ఉందని సమాచారం. వైసీపీ ఇప్పటికే తమ సభ్యులకు విప్ జారీ చేసింది. అయితే ఓటింగ్కి దూరంగా ఉండనున్నట్టు స్పష్టం చేసింది. దీంతో సమావేశానికి హాజరయ్యే సభ్యుల ఓట్ల ఆధారంగా తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ రోజుతో మేయర్ పీఠం చుట్టూ నెలకొన్న ఉత్కంఠకు ముగింపు పడే అవకాశం కనిపిస్తుంది. అంతేకాక కౌన్సిలింగ్ ఓటింగ్ సమయంలో పారదర్శకతను కాపాడేందుకు వీడియో రికార్డింగ్ చేయాలని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఆదేశించారు. భద్రతా దృష్ట్యా జీవీఎంసీ కార్యాలయ పరిసరాల్లో పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఈ రాజకీయ మార్పుల నేపథ్యంలో విశాఖ ప్రజలు మేయర్ పీఠం ఎవరికి దక్కుతుందన్న ఆసక్తికరమైన ప్రశ్నకు ఇవాళ సమాధానం దొరికే అవకాశం ఉంది.
మేయర్ మీద అవిశ్వాస తీర్మానం జరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతూ ఉంది. ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు కాబట్టి ప్రజా తీర్పుకు అనుగుణంగా ప్రజా ప్రతినిధులైనటువంటి కార్పొరేటర్లు కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు పూర్తి మద్దతు ప్రకటించారు. ఈరోజు కొంతమంది విహారయాత్రకి వెళ్ళి హ్యాపీగా వచ్చారు, కొంతమంది ఇక్కడే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మేయర్ని దించాలని చెప్పేసి కార్పొరేటర్ డిసైడ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అభివృద్ధి కోరుకున్నారు కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ అభివృద్ధి ఓ పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమంతో ముందుకెళ్తుంది కాబట్టి మేము అందరూ సపోర్ట్ చేస్తాం. గత ఐదు సంవత్సరాల్లో పార్టీ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నగరాన్ని నిర్లక్ష్యం చేసింది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఓ పక్క పోలవరం అన్నారు, మరో పక్క ఎయిర్పోర్ట్ అన్నారు, మరో పక్క రోడ్లు అన్నారు, మరో పక్క ఏకంగా బీచ్ రోడ్డు అన్నారు. ఏది కూడా చేయకుండా నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలైనా మేము ఈ నగరాన్ని బాగుపరుచుకోవాలని చెప్పేసి కార్పొరేటర్లు అందరూ కూడా మా మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విశాఖపట్నం అభివృద్ధిలో మేము కూడా ఒక పార్టీ అందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. Thank you.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.